నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం బయోమెట్రిక్ పూర్తి చేయాలని చెప్పి కువైట్లో ఉన్న కువైటీలకు మరియు ప్రవాసులను కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే దీనికి సంబంధించి చాలా మంది బయోమెట్రిక్ కేంద్రాలకు వెళ్లి వాళ్ళైతే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయలేరు. ఎవరైనా రోగులు కానీ లేకపోతే ముసలి వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు, గర్భిణీ స్త్రీలు కానీ వాళ్ళు వాళ్ళు బయోమెట్రిక్ కేంద్రానికి వెళ్లి ఆ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలంటే ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అటువంటి వారికి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ శుభవార్త చెప్పింది. కువైట్లో మంచాన ఉన్న వ్యక్తులు మరియు ప్రత్యేక అవసరాలు ఉన్నవారికి మాత్రమే బయోమెట్రిక్ వేలిముద్ర సేవలకు అధిక డిమాండ్ ఉన్నందున అపాయింట్మెంట్లను షెడ్యూల్ చేయడానికి కువైట్లోని ప్రతి గవర్నరేటుకు నిర్దిష్ట ఫోన్ నెంబర్లు కేటాయించబడ్డాయని చెప్పి వారి యొక్క ఏరియాలోనే వారి యొక్క ప్రదేశంలోనే బయోమెట్రిక్ వేలిముద్రలు నిర్వహించేలా ఏర్పాటు చేయడానికి వ్యక్తి యొక్క ఆరోగ్య స్థితికి సంబంధించిన అన్ని అవసరమైన పత్రాలను వాట్సాప్ ద్వారా పంపాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వెల్లడించింది. కువైట్ సిటీ మరియు జహరా గవర్నరేటుకు సంబంధించి మనం చూసుకుంటే స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్కు మాత్రం మనం కానీ అపాయింట్మెంట్ కోరే విధంగా, అలాగే రోగికి సంబంధించిన ఏవైతే మెడికల్ రిపోర్ట్లు ఉన్నాయో అవి పెడితే గాని వాళ్ళే ఇంటికి వచ్చి మన యొక్క వేలిముద్రలు తీసుకుంటారు. అలాగే ముబారక్ ఆల్ కబీర్ మరియు అహ్మదీ గవర్నరేట్ లో ఉన్నవారు ఈ నెంబర్లకు స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు సంప్రదించాలి. జహరా మరియు ఫర్వానియా గవర్నరేట్ లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు సంప్రదించాలని చెప్పేసి అధికారులు తెలిపారు. అందరూ బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని చెప్పి ఈ యొక్క కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.